Hi friends, welcome to Sahitya T V. మనం ఇప్పుడు hyderabadలోని kutbullapur హెచ్ఎంటి గ్రౌండ్స్లో ఉన్నటువంటి గ్రేట్ బాంబే సర్కస్ని చూడ్డానికి వచ్చాము. ఇది నూట నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినది. ఆసియాలోనే అతిపెద్ద సర్కస్గా దీన్ని పేర్కొంటారు. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత మన hyderabad నగరానికి ఈ circus వచ్చింది. అందుకే జనం చాలామంది వచ్చారు. అద్భుతమైనటువంటి విన్యాసాలు కళాకారులు ప్రదర్శిస్తారు. చూడండి మరి. ఇదిగోనండి, వచ్చేసాం గ్రేట్ బాంబే సర్కస్కి. నూట నాలుగు ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆసియాలోనే అతిపెద్దదైనటువంటి గ్రేట్ బాంబే సర్కస్ ఇది. ఇందులో ఎనభై మందికి పైగా స్వదేశీ విదేశీ కళాకారులు తమ అద్భుతమైనటువంటి విన్యాసాలు ప్రదర్శించి ప్రేక్షకులను సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తారంటే ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. ముప్పై ఏళ్ల తర్వాత hyderabadలో జరుగుతున్న ప్రదర్శన ఇది కాబట్టి ఎంతోమంది ప్రజలు ఎంతో ఆసక్తిగా తిలకించడానికి ఈ సర్కస్కు వస్తున్నారు. ఇంతకీ ఇది ఎక్కడ అంటే hyderabad కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి హెచ్ఎంటి గ్రౌండ్స్, చింతల్ అంటారు కదండి, చింతల్ kutbullapur, అక్కడ హెచ్ఎంటి గ్రౌండ్స్ ఉంటాయండి. అక్కడ ఏర్పాటు చేశారు ఈ యొక్క గ్రేట్ బాంబే సర్కస్ని. ఇది ప్రతిరోజు మూడు షోస్ వేస్తారండి. మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం నాలుగు గంటలకు, అలాగే సాయంత్రం ఏడు గంటలకు. దీనికి టికెట్లు ఎలా ఉంటాయంటే వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, అలాగే నాలుగు వందల వరకు ఉంటాయన్నమాట. గమనిస్తున్నారు కదండి. శనివారం ఆదివారం నాలుగు.
ఇప్పుడొస్తున్నాడు మిర్రర్ మ్యాన్. మొత్తము చూడండి, ఆయనకు అద్దాలే ఉన్నాయి. ఆ డ్రెస్ చూడండి, మామూలుగా లేవండి, చాలా షార్ప్ మిర్రర్స్తో ఉన్నాయి మొత్తం. ఆ ప్యాంట్ కానీ ఆ షర్ట్ కానీ పైన కోటు, హ్యాటు మొత్తం మిర్రర్తో తయారు చేసినవి. మీరు గమనిస్తున్నారు కదా ఎలా మెరిసిపోతున్నాయో. ఏమాత్రము కాస్త అటు ఇటైనా కూడా అవి చాలా షార్ప్గా ఉన్నాయండి, కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఆ డ్రెస్సు కుట్టిన వాళ్ళకి ఎవరో హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. పైపెచ్చు అవి వేసుకోవడం కూడా చూడండి, అన్ని అద్దాలు అదిగో దగదగా మెరిసిపోతున్నాయి ఆ లైట్ల వెలుతురులో. చాలా అద్భుతంగా అనిపించిందండి అక్కడ దగ్గర నుంచి గమనించినప్పుడు, అయ్య బాబోయ్ అని. ఏదో అక్కడక్కడ చిన్న చిన్న మిర్రర్స్తో కూడుకున్నటువంటి డ్రెస్సెస్ ఉన్నాయి, కానీ పూర్తిగా మిర్రర్ అంటే చాలా కష్టం. అదిగో ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి ఆ రోప్ మీద విన్యాసాలు చేయడం అనేది జరుగుతుంది. అదిగో గమనించండి, ఆ రోప్ మీద అమ్మాయి ఎలా విన్యాసాలు చేస్తుందో. అదిగో అసలు రోప్ మీద నిలబడమే చాలా కష్టం, అలాంటిది ఆమె బ్యాలెన్స్ చేసుకుంటూ మళ్ళీ ఆ రోప్ మీద తను విన్యాసాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. అదిగో గమనించండి, చూడండి వాటితో ఎలా తను విన్యాసాలు చేస్తుందో గమనించండి. సింగిల్ లెగ్తో, అయ్య బాబోయ్ మామూలు విషయం కాదు. అదిగో ఆ సింగిల్ లెగ్తోన అది అదిగో బాల్స్ లా ఉన్నాయి, వాటిని తీసుకొని ఆ లెగ్లో నుంచి ఇటు తీసుకురావడం. అదిగో అబ్బా చూడండి, పెట్టి తను వాటిని నెత్తి మీదకి సెట్ చేసుకోవడం, ఒకదాని మీద ఒకటి అలాగా. చూడండి, ఆల్రెడీ ఒకటి సెట్ చేసుకున్నది, దానిపైన ఇంకొకటి, దానిపైన ఇంకొకటి, అలా ఒక మూడు నాలుగు సెట్ చేసుకోవడం, కాలితో పైకి ఎగిరేసి అదిగో హప్ అదిగో వెళ్ళిపోయి సెట్ అయిపోయింది. అది కూడా కింద పడకూడదు, తల మీద ఈ కాళ్ళు జాగ్రత్త. అసలు మామూలు విషయం కాదండి. సన్నగా ఉందండి ఆ రోపు, మరి పెద్ద రోపు కూడా కాదు, బ్యాలెన్స్ చేసుకోవాలి. మొత్తం దాదాపు circus అనేది ఎక్కువ శాతము ఈ రోప్ మీద చేసేవాళ్ళు ఈ బ్యాలెన్సింగ్ అనేది ప్రధానంగా వాళ్ళు ఏకాగ్రతతో పాటు బ్యాలెన్స్ చేసుకోవడం అనేది కూడా చాలా ప్రధానంగా ఉంటుంది. నిజంగా ఇక్కడ స్వదేశీ విదేశీ కళాకారులు దాదాపు అరవై నుంచి ఎనభై మంది పాల్గొని ఉంటారండి. చాలా రకరకాల విన్యాసాలు ఉంటాయి. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం నాలుగుకు, మళ్ళీ రాత్రి ఏడు గంటలకు మూడు షోస్ ఉంటాయి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు ఉన్నాయండి. ఇది kutbullapur హెచ్ఎంటి గ్రౌండ్స్లో ఈ యొక్క గ్రేట్ బాంబే సర్కస్ ఉందండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సాటర్డే సండే అయితే ఫోర్ షోస్ ఉంటాయి. అంటే మధ్యాహ్నం ఒంటి గంటకు, నాలుగు గంటలకు, ఏడు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు కూడా ఒక షో ఉంటుందండి శని ఆదివారాల్లో. మిగతా రోజులు మాత్రం only three shows, one o'clock, four o'clock and seven P M. ఇదండి, చూస్తున్నారు కదా, మీకు రెగ్యులర్గా నేను చూస్తున్నాను. అది టూ అవర్స్ ఉంటుందండి. వావ్, అక్కడ చూడండి రోప్ మీద తన రెండు కాళ్ళను అలా చీల్చి అలా కూర్చోవడం అంటే మామూలు విషయం కాదండి. ఇది చాలా సాధన ఉండాలి, ఏమాత్రం మిస్ అయినా కూడా ఇదవుతుంది. నెక్స్ట్ మరొక ఈ యొక్క circus ఎపిసోడ్లో కలుద్దాం. Please watch, like, share and subscribe Sahitya T V.